హాయ్, నమస్తే viewers. Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight phase two colony ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు గాను, అలాగే గతంలో నేను చేసిన సేవలకు గుర్తింపుగాను All India Human Rights Telangana రాష్ట్ర కార్యాలయంలో సన్మానం చేయడం జరిగింది. Thank you very much each and every one.
మాట్లాడండి.
ఫోటో తీయండి. అది ఈ సార్కి.
పేరు సత్తయ్య, రిపోర్టరు. ఈయన చేసే సే- సేవలు అద్భుతమైనవి.
మొన్ననే కాలనీలో
Happy B D channel program.
Oh, thank you madam.
కాలనీలో.
మీరు మా
మా కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నికైనారు.
Colony president గా ఎన్నికైనారు.
నువ్వు కంటిన్యూ చేసినావు.
హాయ్, నమస్తే viewers. Hyderabad All India Human Rights Association వారి ఆద్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. దీనికి మీరందరూ కూడా చివరి వరకు చూడండి. మహిళలందరూ కూడా ఒక చోట కలిసి ఎంతో మంది సమస్యలను తీరుస్తూ, చాలా మంది బీద వాళ్ళని ఆశ్రయించినా కూడా వాళ్ళ కష్టాలు తీరుస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులుగా ఉన్నారు. కొంతమంది కుల సంఘాల్లో ఉన్నారు, కొంతమంది రకరకాలుగా నిష్ణాతులుగా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మహిళా శక్తి మామూలు శక్తి కాదు. మగవాళ్ళు బయటకు వెళ్ళి పనిచేసుకొని వస్తారు, కానీ ఒక మహిళ చదువుకున్న వ్యక్తి అయినా, ఒక మహిళ సంస్కర్త అయినా, ఒక మహిళ మంచి మంచితనం ఉంటే పిల్లలు బాగుపడతారు. ఒక కుటుంబం, భారతదేశం అంటేనే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కుటుంబాలన్నీ బాగుంటేనే దేశం అంతా బాగుంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక్కొక్క కుటుంబం వారీగా వాళ్ళ కుటుంబాలను అభివృద్ధి చేస్తూ, వాళ్ళ పిల్లల్ని మంచి బాటలో నడుపుతూ, మన భారతదేశానికి అభివృద్ధి పథంలో నడిపించడానికి వీళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా సంతోషం ఇక్కడికి రావడం, వీళ్ళ సెలబ్రేషన్లో నేను పాల్గొనడం. నా తరపున పేరు పేరున ప్రతి ఒక్క మహిళకి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy Women's Day to all. Thank you so much.
ముందుగా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్గా, పండగగా మనం ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. All India Human Rights Association తరఫున మరి గత పన్నెండు సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే వేదికగా చేసుకొని మనం మహిళా దినోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మహిళలు, మరి నేటి తరం మహిళ ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నారు. ఒకప్పుడు మనం ఈ యొక్క మహిళా దినోత్సవానికి అంత ఆదరణ లేని రోజుల్లో కూడా దీని యొక్క విశిష్టతను తెలుపుతూ మనం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఒక చెల్లి, ఒక అమ్మ, ఒక అక్క, ఒక భార్య అందరూ కూడా మరి మనం గౌరవించుకునే మహిళల్లో వీళ్ళందరూ భాగస్వాములు కాబట్టి ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని ప్రపంచ వ్యాప్తంగా మార్చి ఎయిత్న జరుపుకుంటా ఉంటాం మనం. సో ఆ రోజు మనం కొన్ని సోషల్ వర్క్స్, హక్కుల విశిష్టత గురించి, మరి మహిళా హక్కుల గురించి, పిల్లల హక్కుల గురించి, అదేవిధంగా ఒక పౌరుడు ఏ విధంగా ఉండాలి, మరి ఆయన సంక్రమించిన హక్కులను ఏ విధంగా మనం గౌరవం పొందాలి సమాజంలో అనే దాని మీద మరి ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. సో ఈ కార్యక్రమాలు ఇంతే కాకుండా ఇంకా మున్ముందుగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మన రాష్ట్ర సీనియర్ మహిళలకు నేను అభ్యర్థిస్తున్నా. ఇలాగే మున్ముందు కూడా మీరు ఇదే కార్యక్రమాలు చేస్తూ మరి మహిళల యొక్క హక్కుల గురించి, మహిళలకు సంక్రమించినటువంటి బాధ్యతల గురించి మనం తెలియపరిచినట్టయితే సమాజంలో మన వంతు బాధ్యత మనం చేసిన వాళ్ళం అవుతాము. సంఘసేవ అంటే ఏదో మనం డబ్బుతోని ముడిపడి ఉంది కానీ వస్తువులతో ముడిపడి ఉన్నదని మాత్రమే అనుకోకూడదు. సొసైటీలో కొంతమంది వ్యక్తులను మార్చగలిగే శక్తి మన మాట, మన విధి విధానాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం సమాజంలో కొంత కొత్త ఒరవడిని తీసుకురావాలంటే మనం కొన్ని విషయాలు కొందరికి తెలియపరిచినట్టయితే అది కూడా సంఘసేవ కింద పరిగణించబడుతుందని చెప్పేసి నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియపరిచారు. సో అదే నానుడి, అదే మనం ప్రిన్సిపల్గా తీసుకొని మనం ముందుకు పోయి సమాజానికి ఇంకా మహిళల పట్ల జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అవమానాలు వీటిని కట్టడి చేయడానికి ఒక అవేర్నెస్ క్యాంప్స్, ఒక వాళ్ళకి తెలియపరిచే బాధ్యత గుర్తెరిగి బాధ్యత తెలియపరిచేటువంటి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. సమాజానికి మనం ఏం చేస్తున్నాం, సమాజం మనకేం చేస్తుంది అనే దానికన్నా సమాజానికి మనం ఏ విధంగా మనం ఉపయోగపడుతున్నాం అనేది ప్రతి వాళ్ళు ప్రశ్నించుకున్నట్టయితే సమాజంలో కూడా ఒక కొత్త మార్పు కంపల్సరీ వస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మరి సీనియర్ లీడర్స్, మరి మాజీ ఎక్స్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన పద్మారెడ్డి గారు, మరి రమా మేడం గారు, ఇతరత్ర కొత్తగా మనకు చేయనటువంటి మన వాళ్ళు సీనియర్ మిత్రులు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
పద్మ పద్మ కదా.
మ్యారేజ్
నువ్వు పెడితేనే బాగుంటుంది.
Happy
Happy
Happy wedding anniversary day to you both.
Happy anniversary. Happy anniversary. చాలా మంచి హ్యాపీ యానివర్సరీ. ఒకసారి కేక్ ఇట్లా పట్టుకోండి మీరు ఇద్దరు. ఒకసారి ఫోటో. Happy anniversary. Photo ఇద్దరు.
Wow.
Star మహిళ. Happy Ramzan. Happy women's day.
రమక్క కిరీటం మళ్ళీ ఇచ్చేయాలనా? ఏదైనా రజనీకాంత్ సినిమాలో సూట్.
అందరు రండి, ఫోటో ఫోటో.
दुआ में कसम का याद रखना।
పద్మ గారు బాగా సేవలు చేస్తుంది. పిలిచినప్పుడల్లా పలుకుతుంది. ఫోన్ చేయంగా నేను రిసీవ్ చేసుకుంటుంది. మళ్ళీ చూడకపోయినా కానీ మళ్ళీ చేస్తుంది. చాలా మంచి మనిషి పద్మ. ఏ కేసులైనా టపా టపా చేస్తుంది.
మనకు హ్యూమన్ రైట్స్ కి పద్మక్క చాలా సపోర్ట్ మనకి.
అదే మరి కొట్టే కొట్టే మాట.
Thank you, thank you అందరికీ. నా మీద మీకు అంత మంచి అభిప్రాయం ఉన్నందుకు. ఎలిజబెత్ మహారాణి. All India human rights లో
కొంచెం అటు జరుగుతా.
కదా మీకు
కేక్ చెప్పండి, చెప్పలేదు.
Love marriage.
ఎక్కడైనా దేనికైనా అందరికీ బాగా ఇస్తారు, బట్ not మీ అందరితో సహా.
నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్.
ఫొటోస్ తీయండి ఒక చిన్న వీడియో. ఈరోజు అందరూ గ్రేట్. ఉమెన్స్ డే అంటే ఇట్లనే బాగుంటుంది కదా మరి కిందికి కిందికి వద్దు, పైకే ఉండాలి.
అవునవును,
అట్లానే ఏముండదు.
ఇచ్చిన ఇచ్చిన
ఫోటోలు తీసుకోండి, మంచిగా ఉంటుంది.
తీస్తున్నా తీస్తున్నా అదే తీస్తున్నా తీస్తున్నా ఇచ్చిన ఫోన్ అక్కడే ఇచ్చిన.
కాదు, చాలా
నా జీవితం మొత్తం చేసినాడు
Happy women's day.
ఏం కాదు మేడం, వెరీ హ్యాపీ.
Happy women's day.
ఇవన్నీ ఇప్పుడు మన ఇంటికి తీసుకెళ్తుంది.
నువ్వు అది కిరీటాన్ని మాత్రం తీసుకుపోతుంది.
గీకిస్తుంది
అట్లా కాదు, నువ్వు తీసుకోకపోతే నువ్వు తీయాలి.
గీకి.
కిరీటం ఇప్పుడు వచ్చేసింది. డైమండ్ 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 బంగారం కదా, డైమండ్.
బంగారం కాదు.
హ్యాపీ కార్డు తీసుకున్నట్టు కాదు, మనమేందో.
ఫోన్ తీసుకొని ఫోటో తీస్తున్నాను.
కిరీటం అది మంచిగా
Happy women's day.
Happy women's day.
మంచిగా కిరీటము ఇటు పట్టుకో మధ్యలో.
అక్క సింగిల్ గా కాదు. అన్నా తప్పలేదు.
ఎలాగో మ్యారేజ్
Happy women's day.
Happy women's day.
Happy women's day.
Thank you.
ఏమంటే
ఏ పూజ చేస్తే
అందరూ కూడా తీసుకోండి.
Thank you all of you, అందరికీ ధన్యవాదాలు.
Happy Women's Day, happy Women's Day. మీ అందరు తప్పు పెట్టేసారు.
చేసినాము అని చెప్తే చాలు. నా పేరు పద్మారెడ్డి. నేను ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్లో తెలంగాణ స్టేట్ చీఫ్ని. మేమందరం ఈరోజు కలుసుకోవడం ఏంటంటే హ్యూమన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మేము ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మేమందరం కలిసి ఏ ప్రోగ్రాం చేసినా కలిసే ప్రోగ్రాం చేస్తాం మేము. మేము ఏదైనా ఏ ఇష్యూ వచ్చినా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ తరఫున పనిచేస్తున్నాము. ఇక్కడ ఒక్కొక్క మహిళ ఒక్కొక్క ఆది శక్తిగా పనిచేస్తుంది. Human rights All India Human Rights Association అంతర్జాతీయ మహిళా సంఘ మహిళా దినోత్సవం సందర్భాన శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపు తెలియజేస్తుంది.
Happy Women's Day. Video తీస్తున్నా. Happy Women's Day.
Happy Women's Day. Women's Day.
తీసుకున్నా అంటే వాళ్ళు చెప్పాలి. వీడియోనా? శ్రీ చండీ ముదిరాజ్ మత్స్యకార సంఘం తరఫున ఉమెన్ రైట్స్లో ఎంతో కీలక పాత్ర వహిస్తూ మరి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పద్మారెడ్డి గారిని సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్క మహిళలు కూడా తమ తమ శక్తులను గుర్తించి మీరందరూ మీరు అనుకున్న సంకల్ప మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని మనశుద్ధిగా గట్టిగా సంకల్పించి ముందుకెళ్తే విజయం మనదే. ప్రతి ఒక్క మహిళ కూడా ఎందులోనూ తీసుకోదు. మన పురుషుల అధికంగా అధిక ఆధిపత్యం చెలాయిస్తున్నారు అంటారు, కానీ పురుషులకు జన్మనిచ్చేది కూడా ఒక స్త్రీ అని ప్రతి ఒక్కరు గమనించాలి. స్త్రీ లేనిదే సృష్టి లేదు. అందుకనే ప్రతి ఒక్క స్త్రీని కూడా మన మాతృమూర్తిలాగా స్త్రీలను గౌరవించండి.
Thank you, thank you, thank you. Happy Women's Day.